Super star Mahesh Babu ప్రస్తుతం దర్శకధీరుడు రాజమౌళి దర్శకత్వంలో ఓ సినిమా చేస్తున్నారు. పాన్ వరల్డ్ సినిమాగా ఇది పదిహేను వందల కోట్ల భారీ బడ్జెట్ తో రూపుదిద్దుకుంటోంది. అడవుల నేపథ్యంలో యాక్షన్ అడ్వెంచర్ గా రాబోతోంది. ప్రపంచవ్యాప్తంగా అన్ని భాషల్లో ఈ సినిమాను విడుదల చేయనున్నారు. ఈ సందర్భంగా మెగా బ్రదర్ నాగబాబు ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ప్రస్తుతం మహేష్ బాబుకు సమానమైన హీరో లేరు అని వ్యాఖ్యానించారు. మహిళల్లో ప్రిన్స్ కు ఉన్నత ఆదరణ మరెవ్వరికీ లేదన్నారు. అమ్మాయిలకు సూపర్ స్టార్ కలల రాకుమారుడని అభివర్ణించారు. హ్యాండ్సమ్ విషయంలో తనకు తిరుగులేదని, అతన్ని ఇష్టపడని మహిళలంటూ ఎవ్వరూ ఉండరన్నారు. కుటుంబ సమేతంగా తన సినిమాలను అందరూ చూస్తారని, తన సతీమణి మహేష్ బాబును తమ్ముడిలా భావిస్తుందన్నారు. ఒక నటుడిగా మహేష్ బాబుకు అనేక ప్లస్ పాయింట్లు ఉన్నాయని, వంద అడ్వాంటేజ్లు ఉన్నాయన్నారు. వ్యాపారంలో కూడా సూపర్ స్టార్ రాణించడం అభినందనీయమని, చిన్నతనంలో చూడటానికి కొంచెం బొద్దుగా ఉండేవాడని, తన్ను తాను మార్చుకోవడానికి తన లుక్ ను సన్నగా స్లిమ్ గా చేసుకోవడానికి కేబీఆర్ పార్క్ లో రన్నింగ్ విపరీతంగా చేసేవాడని నాగబాబు చెప్పారు. చూస్తూ చూస్తూ ఉండగానే ఎంతో స్లిమ్ గా మారిపోయి హ్యాండ్సమ్ అయ్యాడని కొనియాడారు. దక్షిణాదిలో సూపర్ స్టార్ గా ఉన్న మహేష్ బాబుకు సమానమైన క్రేజ్ ఉన్న హీరో ఒక్కరేనని, అతను pawan kalyan అని చెప్పారు. mahesh babu, pawan kalyan క్రేజ్ ఇద్దరిది ఒకటే అన్నారు. మెగా బ్రదర్ నాగబాబు తమ హీరో మహేష్ బాబును పొగడటంపై ప్రిన్స్ అభిమానులు సంతోషం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో కామెంట్లు పెడుతూ ఈ వీడియోను వైరల్ చేస్తున్నారు. రాజమౌళితో సినిమా చేసిన తరువాత ప్రపంచవ్యాప్తంగా సూపర్ స్టార్ అయిపోతాడని, హాలీవుడ్ సినిమాల్లోనే నంబర్ వన్ అవుతాడంటూ కామెంట్లు పెడుతున్నారు.